అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజైతే మారేడుకాయతో పూజ ఎలా చేయాలి, శివుని ముందు మారేడుకాయను పెట్టుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, పూజ రూమ్లో ఈ మారేడుకాయను పెట్టుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అంత వివరంగా చెప్తాను. ముందుగానైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది కదా, అందుకని. లక్ష్మీ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు పూజ రూమ్లో పెట్టుకోవాలి. అమ్మవారు మనతో ఉండాలి అంటే అమ్మవారికి ప్రీతికరమైన ఈ మారేడుకాయ, మారేడు దళాలు శివునికి ఇష్టం. మారేడు దళాలతో శివునికి పూజ చేస్తాం కదా, మారేడు ఆకులతో ఆ లక్ష్మీ అమ్మవారిని కూడా పూజ చేయండి. అమ్మవారు కూడా ఇష్టపడతారు. చాలా ఇష్టం అమ్మవారికి మారేడు దళాలు అంటే. అందుకని మారేడుకాయను పూజ రూమ్లో పెట్టుకోవడం చాలా మంచిది. ఈ మారేడుకాయను లోపల ఉన్న గుజ్జు తీసి దాంట్లో విభూతి కూడా పోస్తూ ఉంటారు. దానిని రోజు శివుణ్ణి గుర్తు చేసుకొని ఆ విభూతిని నుదుటన పెట్టుకుంటారండి. సాక్షాత్తు శివుడే మన వెంటున్నట్టుగా భావిస్తారు కొంతమంది. ఈ మారేడుకాయను కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో పూజలలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ మారేడుకాయను పెట్టుకున్న తర్వాత మైలా ముట్టు అనేది తగలకూడదు. ఈ కాయ మహిమ గల కాయ, అందుకని ఇలా నియమాలు పాటించాలి. ఈ మారేడుకాయ సోమవారం తెచ్చుకోవాలి. సోమవారం తెచ్చుకుంటే ఇది పూజలో పెట్టుకోవచ్చు. ఇలా ఈ మారేడుకాయను కడిగిన తర్వాత దానిని నిండుగా పసుపు పెట్టుకోవాలి. అడ్డంగా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. శివునికి అడ్డంగా ఉంటాయి కదా కుంకుమ, అది విభూతిది, అందుకని అడ్డంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. లేదా విభూది బొట్టు అయినా పెట్టుకోవచ్చును. మారేడుకాయకు ఒక గిన్నెలో బియ్యం తీసుకొని దానిపై మారేడుకాయ పెట్టుకోవాలి. దానిని విభూదిలా అర్చన చేసి పెట్టుకుంటే చాలా మంచిది. మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఈ 2 అగరబస్తులు ముట్టించి దాంట్లో ఉన్న విభూతిని పెట్టుకొని వెళ్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే కొంతమంది చేస్తూ ఉంటారు. నమ్మకం ఉంటే ఏదైనా సాధించవచ్చు కదా, అందుకని ఇలా చేయాలి. ఈ మారేడుకాయను అష్టోత్తరం చదువుకుంటూ విభూతిని సమర్పిస్తే శివుణ్ణి గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది. అందుకని అష్టోత్తరం చదువుకొని ఈ మారేడుకాయని పూజలో పెట్టుకొని మన పూజ రూమ్లో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఇలా మారేడుకాయను పూజ మందిరంలో పెట్టుకోండి, మంచి ఫలితాలను మీరే చూస్తారు. ఈ హారతి పాట ఇచ్చిన తర్వాత కొబ్బరికాయను సమర్పించిన తర్వాత పూజ ముగిసినట్లేనండి, అయిపోయింది. ఇంతే. మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నమస్తే అండి.